నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. వీసీల రాజీనామా లేఖల్లో బెదిరించినట్లు అనే పదమే లేదు, నారా లోకేష్. కూటమి దుష్టపాలనకు టీచర్లు గట్టిగా బుద్ధి చెప్పారు, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. మహిళల రక్షణ కోసం శక్తి యాప్ మండలిలో ప్రకటించిన మంత్రి అనిత. అక్రమ అరెస్టులపై మాజీ మంత్రి ఆర్కే రోజా ఫైర్. ఇక డీటెయిల్స్ చూస్తే, వీసీల రాజీనామా అంశంపై శాసనమండలిలో వాడివేడి చర్చ జరిగింది. వైకాపా ఆరోపణలపై నిగ్గు తేల్చేందుకు ప్రివిలేజ్ కమిటీకి పంపాలని మంత్రి లోకేష్ స్పీకర్ను కోరారు. వీసీల రాజీనామా లేఖల్లో బెదిరించినట్లు అనే పదం ఎక్కడా లేదని లోకేష్ స్పష్టం చేశారు. వైకాపా నియమించిన వీసీలకు బేసిక్ ఇంగ్లీష్ గ్రామర్ కూడా రాదని ఎద్దేవా చేశారు. వీసీల రాజీనామా లేఖల్లో బెదిరించినట్లు ఆరోపణలు ఉన్నాయా అని ప్రశ్నించారు.
అనేది వాళ్ళు అన్నారు అధ్యక్ష. టోటల్గా పదిహేడు మంది రాజీనామా చేస్తే పది మంది కూర్చోండి, పది మంది పర్సనల్ ఆర్ నో రీజన్స్ తో రాజీనామా చేశారు. లెటర్లు నా దగ్గర. ఇద్దరు ప్రభుత్వానికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలని రాజీనామా చేసినట్టు ఇచ్చారు. ఐదుగురు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి అందుకే రాజీనామా చేశారు అని ఇచ్చారు. ఎవరు బెదిరించాం, పలానోళ్ళు ఫోన్ చేసి మమ్మల్ని బెదిరించారు, బయటికి వెళ్ళమన్నారు, ప్రొటెస్ట్తో నేను రాజీనామా చేస్తున్నానని చెప్పాల. విచిత్రం ఏంటంటే ఇక్కడ చూస్తే in response to the oral instructions of APSCHE to revamp the universities I hereby tender my resignation. బెదిరించారని ఎక్కడ లేదు. సో మీరు చూస్తే ఎక్కడ బెదిరించారు, భయపడిచ్చారు, ప్రొటెస్ట్తో మేము రాజీనామా చేస్తున్నామని చెప్పలేదు. నంబర్ గత ప్రభుత్వం అంటే వైకాపా ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పుడు ఆర్జీయూకే అంటే Rajiv Gandhi University of Knowledge and Science లో రామచంద్రరాజు గారు రిటర్న్ రాజీనామా చేశారు అధ్యక్ష. రాయలసీమ యూనివర్సిటీకి సంబంధించిన ఏవి ప్రసాదరావు గారు రాజీనామా చేశారు. కృష్ణదేవరాయల యూనివర్సిటీకి సంబంధించిన రెహమతుల్లా గారు కూడా రాజీనామా చేశారు. ద్రవిడియన్ యూనివర్సిటీకి సంబంధించిన సుధాకర్ ఎడ్ల గారు రాజీనామా చేశారు. వెంకటేశ్వర యూనివర్సిటీకి సంబంధించిన రాజేంద్ర ప్రసాద్ గారు కూడా గతంలో రాజీనామా చేశారు అధ్యక్ష. జూలై ఇరవై ఒకటి రెండు వేల పంతొమ్మిది Y C P leader seek ouster ouster of Dravidian University vice chancellor. మళ్ళీ ఏమంటే మళ్ళీ ఎల్లో మీడియా అంటారు అధ్యక్ష, ఇది న్యూట్రల్ ఇంగ్లీష్. ఇట్లా చాలా ఆధారాలు నా దగ్గర ఉన్నాయి అధ్యక్ష. అందుకే మేము ప్రివిలేజ్ మోషన్ మీద పాస్ చేయాలనుకున్నాం. దయచేసి దాన్ని మీరు సీరియస్గా తీసుకోవాలని మేము కోరుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే బెదిరించాం, భయపడిచ్చాం అనే పదం వాడారు అధ్యక్ష. I want reiterate, బెదిరించారు అందుకే వాళ్ళు రాజీనామా చేశారన్న పదం వాళ్ళు ఆ రోజు మాట్లాడారు. కానీ రికార్డులు తెరిచి చూడండి అధ్యక్ష, వాళ్ళు ఇచ్చిన రాజీనామా లేఖలో ఎక్కడ బెదిరించారని భయపడించారని లేదు. ఇన్ఫాక్ట్ ఒక దగ్గర ఐదుగురులో ఒకరు ఏమన్నారంటే, పూర్తి చేయండి అధ్యక్ష,
వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు ఏదో ఎవిడెన్స్ అని చెప్పి ఇచ్చారు, తీసుకోండి. అది ఉందే ఉంది.
కొంచెం అలా మీ ఫినిష్ అధ్యక్ష. దాంట్లో చాలా స్పష్టంగా ఒక లెటర్లో అయితే కొత్త టీం వస్తుంది, కొత్త టీంకి అవకాశం ఇవ్వమని వాళ్ళే చెప్పారు. అది జరగాలి. అసలు ప్రసాద్ రెడ్డి గారికి ఏ అర్హత మీరు ఇచ్చారండి? యూనివర్సిటీలో ఒక ముఖ్యమంత్రి గారు పుట్టినరోజు వేడుకలు జరిపిస్తారా? అలాంటి వాళ్ళకి మనం ఇస్తాం అధ్యక్ష, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్. రెండోది అధ్యక్ష, పూర్తి చేయండి. Hello, I have right to talk, please allow me to finish sir. Therefore I have my rights in the house, allow me to finish. ఎందుకంటే కంగారు పడుతున్నారు? ఎక్కడికి వెళ్ళిపోవట్లేదే, నేను ఇక్కడనైనా, don't worry sir.
please
ఇప్పుడు ఎవరు నియమించారు సార్?
చెప్పండి.
జీపీ రాజశేఖర్ గారు. ఎవరైనా ట్రిపుల్ IT Kharagpur.
కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక పాలనకు ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితం చెంపపెట్టు లాంటిదని వైఎస్ఆర్సీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు. విశాఖలోని పార్టీ సిటీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక ఉత్తరాంధ్రపై చూపుతున్న వివక్షకు నిరసనగా టీచర్లు గట్టి షాక్ ఇచ్చారని అన్నారు. ఓటమిని అంగీకరించలేకే గెలిచిన అభ్యర్థి తమ అభ్యర్థి అని కూటమి నేతలు సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నారని ధ్వజమెత్తారు.
తద్వారా సరే ముందు నుంచి మా తాలూకా స్టాండ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా స్టాండ్ కానీ, లేదా మీ తాలూకా పాత్ర ఏంటి ఎన్నికల్లో అనేటువంటి విషయాలు చాలా సందర్భాల్లో పత్రికా మిత్రులు చాలామంది అడిగారు. ఈ ఎన్నికలకు కానీ లేదా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇతర గ్రాడ్యుయేట్ ఎన్నికలకు సంబంధించి కానీ ఆ ఎన్నికలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా చెప్పాం. అయితే నిన్న ఫలితాలు వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీకి అలాగే కూటమికి సంబంధించినటువంటి నాయకులు, అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు చేస్తున్నటువంటి ప్రకటనలు చూసిన తర్వాత చాలా హాస్యాస్పదంగా అనిపించింది. వచ్చినటువంటి ఫలితాన్ని గౌరవించాల్సినటువంటి సందర్భాలు వదిలేసి ఎవరు గెలిస్తే గెలిచినటువంటి వారు మా అభ్యర్థి అని చెప్పి చెప్పుకోవడం అనేటువంటిది ఎంతకంటే సిగ్గుచేటు అనేటువంటిది ఇంకొకటి ఉండదు. అందులోని ఈరోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి సీనియర్ మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు, ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, ఈ ప్రాంతానికి చెందినటువంటి నాయకుడిగా, ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తిగా ఇక్కడ జరిగినటువంటి ఎన్నికల ప్రక్రియలో పూర్తి స్థాయిలో నిన్న ఓటమి పాలైనటువంటి అభ్యర్థికి మద్దతు పలికినటువంటి కూటమి పార్టీ నాయకులు తీర తీరా ఫలితం వచ్చిన తర్వాత నిన్న శ్రీనివాసులు నాయుడు గారు టీచర్స్ ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత శ్రీనివాసులు నాయుడు గారి తాలూకు విజయంలో కూటమి పాత్రే ఉంది, కూటమి బలపరిచినటువంటి అభ్యర్థి శ్రీనివాసులు నాయుడు గారు అని చెప్పి చెప్పుకోవడం అనేటువంటిది మరి ఎంతకంట సిగ్గుచేటు ఇంకోటి ఉంటుందా అని చెప్పని అడుగుతా ఉన్నా. మీరు అధికారంలోకి వచ్చినటువంటి కేవలం ఈ తొమ్మిది మాసాల్లో, నేటికి కరెక్ట్గా మార్చి నాలుగో తారీఖు తొమ్మిది మాసాలు పూర్తయింది. తొమ్మిది మాసాల్లో ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి అత్యధికమైనటువంటి వ్యక్తులు ఉపాధ్యాయులే. ఎందుకంటే దాదాపు రమారమి ఆరు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉంటే అందులో లక్ష ఎనభై వేలు లక్ష తొంభై వేలు మంది ఉపాధ్యాయులే ఉంటారు. అంటే నూటికి ముప్పై శాతం మంది ఉపాధ్యాయులే ప్రభుత్వంలో పనిచేస్తుంటారు. అటువంటి ఉపాధ్యాయులు ఇచ్చినటువంటి తీర్పు గడిచినటువంటి తొమ్మిది మాసాలుగా ఈ ప్రభుత్వం తాలూకు పనితీరుకి చెంపపెట్టు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి పోనీ ఉపాధ్యాయులు పనిచేస్తున్నటువంటి డిపార్ట్మెంట్, విద్యాశాఖకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ హెడ్ చేస్తున్నటువంటి మంత్రి ఎవరు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కొడుకు. అంటే వీరి తాలూకా పనితీరు ఏ రకంగా ఉందో గడిచినటువంటి తొమ్మిది మాసాల్లో సరే మా ప్రభుత్వాన్ని కాదన్నారు, మా పార్టీని కాదన్నారు, మమ్మల్ని ఓడించారు, వీరేదో మంచి చేస్తారని ప్రభుత్వ ఉద్యోగస్తులకు కానీ లేకపోతే ప్రజలకు కానీ మంచి చేస్తారని చెప్పి వారికి అవకాశం కల్పించారు.
మహిళలపై లైంగిక వేధింపులు అరికట్టేందుకు, పని ప్రదేశాలలో వారికి భద్రత కల్పించేందుకు కొత్తగా శక్తి యాప్ను తీసుకొస్తున్నామని ఏపీ హోంశాఖ మంత్రి అనిత తెలిపారు. మహిళా దినోత్సవం రోజున ఈ యాప్ను సీఎం చంద్రబాబు ప్రారంభించబోతున్నారని స్పష్టం చేశారు. మహిళలపై లైంగిక వేధింపులు దిశ చట్టంపై శాసనమండలిలో వైకాపా ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి అడిగిన ప్రశ్నకు ఆమె సమాధానమిచ్చారు. గత ప్రభుత్వం దిశ చట్టానికి చట్టబద్ధత కల్పించిందో లేదో గుండెలపై చేయి వేసుకొని అడగాలని అనిత నిలదీశారు.
బడే వాళ్ళు అని మేము నమ్ముతున్నాం అధ్యక్ష. ఇప్పుడు కడియం నర్సరీలో ఒక మహిళకి ఏమైందో మన అందరం చూసాం అధ్యక్ష. పని చేస్తున్న ఆవిడకేమో బయటికి తీసుకెళ్లి అత్యాచారం చేసి ఆ హత్య కూడా చేయడం జరిగింది అధ్యక్ష. ఇలాంటి సందర్భాల్లో అలాంటి యాప్ కనుక ఉండుంటే ఉపయోగపడేది అధ్యక్ష. ఈ ప్రభుత్వం అలాంటి అంటే దిశ యాప్ని కొనసాగించట్లేదు అని మేము అనుకుంటున్నాం అధ్యక్ష.
మీరు మీరు ప్రొసీడ్, మీరు సప్లిమెంటరీ అడగండి.
ఒకవేళ ఆ యాప్ని కొనసాగిస్తారా లేదంటే దానికి సమాంతరంగా ఏదైనా యాప్ని తీసుకొస్తారా? ఎందుకంటే ఆ యాప్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మహిళలకి ఎంతో ఉపయోగపడుతుంది అధ్యక్ష. అందుకు మంత్రి గారు దాని మీద సమాధానం చెప్పాల్సిందిగా అడుగుతున్నాను అధ్యక్ష.
ఓకే మేడం.
అధ్యక్ష, గౌరవ సభ్యురాలు అడిగిన క్వశ్చన్కి అధ్యక్ష, ఈరోజు చూసుకుంటే అధ్యక్ష, నేటి సమాజంలో జనాభా ప్రాతిపదికన కూడా చూసుకున్న పురుషుల కన్నా ఎక్కువగా స్త్రీల సంఖ్య కూడా మనకు కనిపిస్తుంది అధ్యక్ష. ఇటువంటి స్త్రీల సంఖ్య ఎక్కువగా ఉన్న విద్యార్థికులు అయినప్పటికీ కూడా ఎక్కడికైనా బయటకు వెళ్ళి వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవాలన్నా, వాళ్ళ పనిలో ముందుకెళ్లాలన్నా, వ్యాపారాలు చేసుకోవాలన్నా కూడా అధ్యక్ష, ఎక్కడో ఒకడో ఒక చిన్న ఆటంకం అయితే కనిపిస్తుంది అధ్యక్ష. ఏదో ఒక రకంగా ఎక్కడైనా చిన్న లైంగిక వేధింపులు జరగడం కానీ, వాళ్ళ మీద టార్గెటెడ్గా వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ, వాళ్ళని హ్యూమిలేట్ చేయడం కానీ, వాళ్ళు ఎదుగుదలని కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో సమాజంలో కొంతమంది చూడలేని పరిస్థితుల్లో వాళ్ళని ఇబ్బందులు పెట్టే పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. రెండు వేల పదమూడు ఇందాకే చెప్పాను అధ్యక్ష, పోస్ట్ చట్టం ప్రకారం అధ్యక్ష అంతర్గత కమిటీలు అదేవిధంగా లోకల్ కమిటీలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. దీని మీద అవగాహన కూడా పెంచాలి అధ్యక్ష. కాబట్టి దీని మీద కంపల్సరీగా ప్రతి కంపెనీలో కానీ ఎక్కడైనా కూడా పది మంది ఉమెన్ ఎంప్లాయీస్ కనుక ఉంటే డెఫినెట్ గా అక్కడ ఒక అంతర్గత కమిటీ, ఒక లోకల్ కమిటీని కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అధ్యక్ష. దానికి కూడా సభ్యురాల కింద సభ్యుల కింద అందులోని బాగా చదువుకున్న ఒక ఎంప్లాయీని చైర్మన్ కింద ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా ఎన్జిఓస్ ఇందులో ఇన్వాల్వ్ చేయడం, ఒక లీగల్ టీమ్ని కూడా అంటే లీగల్ గా కొంచెం అవగాహన ఉన్న వాళ్ళు అందులో కమిటీల కింద ఏర్పాటు చేసుకోవడం, ఒక కమిటీ అధ్యక్ష, అంతర్గత కమిటీ. అదేవిధంగా లోకల్ కమిటీలో కూడా అధ్యక్ష ఎవరైతే కంపెనీల్లో పనిచేస్తున్నారో ఆ కంపెనీ ఓనర్ ఒకరిని నామినేట్ చేయొచ్చు అధ్యక్ష. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా మా మీద లైంగిక వేధింపులు జరిగినాయి, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అన్న విషయాన్ని ఎవరైనా వచ్చి కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ వాళ్ళు ఇచ్చిన తర్వాత కౌన్సిలింగ్ నిర్వహిస్తారు అధ్యక్ష. కౌన్సిలింగ్ నిర్వహించి కౌన్సిలింగ్ లో కూడా వాళ్ళు కంపల్సరీగా అవతల వాళ్ళు తప్పు చేశారని నిర్ధారణగా కమిటీ వచ్చిన వెంటనే ప్రైమ్ ఆఫ్ అఫెన్స్ కింద కంపల్సరీగా నియర్ బై ఉన్న పోలీస్ స్టేషన్ కి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి.
అక్రమ అరెస్టులపై మాజీ మంత్రి ఆర్కే రోజా ఫైర్ అయ్యారు. చిత్తూరు సబ్ జైల్లో వైసీపీ నేతలను కలిసిన అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ రాజ్యాంగ విరుద్ధంగా తప్పుడు కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. వైసీపీ నేతలు కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టి కూటమి ప్రభుత్వం కుట్ర రాజకీయాలు చేస్తోందని, బెయిల్పై వచ్చేలోపు మరో కేసు పెట్టి ఇబ్బందులు పెడుతున్నారని ఆమె అన్నారు.
కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చాక ప్రజలకి మంచి చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపుకు నడిపించాలి, ప్రజలకి తాము మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి ఒక్కటి అందజేయాలన్న చిత్తశుద్ధి లేకుండా కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ రాజ్యాంగానికి విరుద్ధంగా ఈరోజు వాళ్ళు తప్పుడు కేసులు పెట్టి వాళ్ళు చేస్తున్న హెరాస్మెంట్ చూస్తుంటే చాలా అసహ్యం వేస్తుంది.
శ్రీకాంత్ కిందకి దింపు, కిందకి పెట్టు. నా పైన.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకువెళ్లి కోర్టులో బెయిల్ ఇచ్చే లోపల ఇంకో పోలీస్ స్టేషన్ లో ఇంకో కేసు పెట్టి మళ్లీ ఇంకో కోర్టుకు తీసుకెళ్ళటం, అక్కడి నుంచి బయటకు వస్తే మళ్లీ ఇంకో కోర్టులో కేసు పెట్టి ఇంకో చోటుకు తీసుకెళ్ళటం. ఇది మనం కళ్ళారా పోసాని కృష్ణమురళి కేసులోనే మనం చూస్తున్నాం. అలా చాలా మంది మీద కూడా జరుగుతున్న విషయాన్ని ప్రజలు తెలుసుకోవాలి. ఎందుకంటే సుప్రీం కోర్టు క్లియర్ గా మార్గదర్శకాలు ఇవ్వటం జరిగింది. ఒక మనిషిని అరెస్ట్ చేశాక ఒకవేళ ఆ మనిషి మీద వేరే వేరే పోలీస్ స్టేషన్ లో కేసులుంటే వాటన్నిటికీ పీటీ వారెంట్ ఇచ్చి ఒకే చోట విచారణ చేయాలని స్పష్టంగా ఉన్నా వాంటెడ్ గా ఈరోజు జిల్లాలకి జిల్లాలకి పోసాని కృష్ణమురళి గారిని వెహికల్లో తీసుకెళ్లి ఎలా హ్యూమిలేట్ చేస్తున్నారు. ఆయన ఆరోగ్య ఆరోగ్య పరిస్థితి బాగా లేకపోయినా ఆయన ఏ విధంగా టార్చర్ పెడుతున్నారో మనం కళ్ళారా చూస్తున్నాం.
నర్సరావుపేటకు చెందిన ఆరు వందల మంది చిట్ ఫండ్ బాధితులు ఉండవల్లిలోని సీఎం చంద్రబాబు నివాసం వద్దకు తరలివచ్చారు. సాయి సాధన చిట్ ఫండ్ సంస్థ యాజమాన్యం మోసం చేయడంతో తాము కష్టపడి సంపాదించి దాచుకున్న సొమ్ముని పోగొట్టుకున్నామని వారంతా ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో బాధితులతో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారు. ప్రభుత్వ పరంగా తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేస్తానని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చారు.
అట్లా మభ్య పెట్టి రెండు వందల కోట్లు వీళ్ళందరూ తలా ఒక కోటి రెండు కోట్ల పిల్లలు చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు మొత్తం అతను స్కామ్ చేశాడు. దాన్ని న్యాయం చేయడం కోసం రెండు వందల మంది వచ్చారు.
మీరు కూడా ఎందుకంత నమ్మేస్తారు? ఎవరినంటే వాడిని ఎట్లా నమ్మగలరు?
అట్లా నమ్మాం సార్.
దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఫీల్డ్ లో ఉన్నారు సార్. ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారు కదా, అలాగా కంటిన్యూ అయింది సార్.
కాదు, మనుషులు కూడా నమ్మేటప్పుడు జాగ్రత్త చూసుకోవాలి కదా.
జాగ్రత్త లేకుండా ఎట్లా ఉన్నాం సార్ మేము?
కాదమ్మా, నాకు ఇప్పటి నుంచి కదా అనుభవం, ఎప్పటి నుంచో ఉంది. ప్రుడెన్షియల్ బ్యాంక్ ఉంది, ఆడిట్ ని చేశాడు, అగ్రి గోల్డ్ అగ్రి ఇది వచ్చాడు, అగ్రి గోల్డ్ ముంచేశాడు, ఇవన్నీ మీరు చూస్తున్నారు.
చూస్తానే ఉన్నాను సార్.
మళ్ళా మీరు అంటే మీకు కూడా ఏమైందంటే ఇది ఒక ఒక రోజు కష్టం వస్తున్నా, ఒకడు మోసం చేశాడని తెలిసినా మళ్ళా టెంప్టేషన్, ఆ టెంప్టేషన్ తో తప్పులు చేస్తాం జీవితాల్లో.
మళ్ళీ మళ్ళీ ఇలాగే బాధపడు
సార్, అతను ఎలాంటి నష్టాలు లేవు సార్.
వాడుకుంటది మా వాడిది ఏమైంది, మోసం చేసేవాడికి ఏముంది?
చేశాడు సార్.
చాలా సార్లు
పోలీసు వాళ్ళు కూడా ఏం పట్టించుకున్నట్టు లేదండి.
పోలీసులు దాన్ని ఎంత చేయాలో చేస్తా.
జైల్లో బ్రహ్మాండంగా ఇదైతున్నాడు సార్, రాజభోగాలతో.
రాజభోగాల్లో ఉన్నాడు.
I will treat him properly. దాని గురించి మీకు సందేహం
సిఐ ఉన్నాడండి, వాళ్ళ బంధువు అతను కాపాడుతున్నాడు.
ఎక్కడ?
గుంటూరు లాలాపేట
ఒక వారం ఉన్నాడు. పేరేంటి ఆయన పేరేంటి?
అడుసుమల్లి శివప్రసాద్. అడుసుమల్లి శివప్రసాద్.
ఆయన షెల్టర్లో ఉండి
అదొకటి ఉంది సార్, దాంట్లో డైరెక్టర్స్ కూడా కుటుంబ సభ్యులే అంతా డైరెక్టర్స్. వాళ్ళంతా కూడా ఇటు వెళ్ళిపోయారు. భార్య, కూతురు, కొడుకు ఎటు వెళ్ళిపోయారు. ఉన్నాం మరి మేము ఆ బాధ మేము చెప్పుకుంటున్నాం. మీరు పక్కకు వచ్చేసేయండి. వాళ్ళంతా కూడా ఎక్కడున్నారో తెలియదు. వాళ్ళందరిని తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే అప్పుడు అన్ని బయటకు వస్తాయి.
అరెస్ట్ చేస్తే
కుటుంబ సభ్యుల
నేను రిటైర్డ్ ఎంప్లాయీ, నాకు వచ్చిన బెనిఫిట్స్ అన్ని కూడా అతనికే ఇచ్చాను.
ఒక ఇరవై రోజుల ముందు నుంచి ఒక యాభై కోట్ల రూపాయలు వసూలు చేశాడండి. కావాలని దాటేయటం డబ్బులు ఎక్కడికి పోలేదండి, మొత్తం ఉన్నాయి.
దేశంలో ఏంటంటే కొంతమంది మోసాలు చేయడం అలవాటు అయిపోయింది. అబద్ధాలు చెప్పడం, మోసాలు చేయడం
బాగా అలవాటు అయిపోయిందండి.
ఆర్థిక నేరాలు, రాజకీయ నేరాలు అన్నీ ఉన్నాయి.
అంటే ఇట్లాంటి పునరావృతం కాకుండా ఉండేదానికోసం
వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ ఉందని చెప్పేసి
వెయ్యి కుటుంబాలు ఉన్నాయండి బాధితులు, వెయ్యి ఉన్నాయి.
చెప్పమ్మా.
అనంతపురంలోని చేనేత జౌళి శాఖ కార్యాలయం వద్ద మంగళవారం సీఎం చంద్రబాబు చిత్రపటానికి A P Padmashali corporation director Lakshmi Narasimhulu పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేతన్నలకు రెండు వందల యూనిట్లు, మరమగ్గాలకు ఐదు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తు, జీఎస్టీ రియంబర్స్మెంట్ అమలు, బడ్జెట్లో చేనేతకు కోట్లాది రూపాయలు కేటాయించడం ఎంతో సంతోషకరమని అన్నారు.
నాయకత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేనేత వృత్తి మీద ఆధారపడినటువంటి నేతన్న జీవితాల్లో వెలుగు తీసుకుని రావాలనేటువంటి ప్రధానమైనటువంటి ఆకాంక్షతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేతి చేనేతలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును మరి ప్రవేశపెట్టడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా మరమగ్గాల వాళ్ళకు కూడా, అంటే పవర్ లూమ్స్ వాళ్ళకు కూడా ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును కూడా అందజేయడం అనేది శుభపరిణామం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కార్మికులు ఎవరన్నా సొంత ఇల్లు కట్టుకోవాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తే వాళ్ళకు కూడా అందరికన్నా ఎక్కువగా యాభై వేల రూపాయలు మరి అదనంగా కూడా ఇస్తామని చెప్పి ప్రకటించినందుకు, అదేవిధంగా రాష్ట్ర బడ్జెట్లో మరి కోట్లాది రూపాయలు కేటాయించి చేనేతలకు పెద్దపీటను వేయడం అనేది చాలా గర్వకారణం. ఇటువంటి థ్రిఫ్ట్ పథకాన్ని కూడా మళ్ళీ పునరుద్ధరించి, అదేవిధంగా చేనేత కార్మికులు మగ్గాలకు నేసినటువంటి చీరలకు కానివ్వండి, ఏ వస్తువుకైనా కూడా మరి అమ్ముకునేందుకు మార్కెటింగ్ సదుపాయాన్ని కూడా కల్పిస్తున్నారు. చేనేత వృత్తులపైన ఆధారపడినటువంటి కులు కుటుంబాలకు జిఎస్టీ అనేటువంటి పెనుభారం అనేది ఈ దేశంలో ఉంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేనేత కార్మికులను ఆదుకోవాలని జిఎస్టీ నుంచి కూడా ఉపసంహరించి జిఎస్టీ రీఎంబర్స్మెంట్ను కూడా తీసుకొని వచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో చేనేతలకు మరి మొండి చేయి చూపి దగా చేసినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు చేనేతలను ఒక వృత్తులను కాపాడుకోకుండా వాళ్ళు
రెవెన్యూ శాఖకు సంబంధించి వచ్చే అర్జీలను గడువులోపు నాణ్యతగా పరిష్కరించాలని కర్నూలు జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా అధికారులను ఆదేశించారు. మంగళవారం వెల్దుర్తి తహసీల్దార్ కార్యాలయాన్ని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేసి రికార్డులను పరిశీలించారు. పీజీఆర్ఎస్కి సంబంధించి వెల్దుర్తి మండలంలో మాత్రం సర్వేకి సంబంధించిన అర్జీల పరిష్కారం గడువు దాటడంతో కలెక్టర్ సర్వేయర్ పనితీరు పట్ల అసంతృప్తిని వ్యక్తం చేశారు.
మీరు ఎట్లా యూటిలైజ్ చేసుకుంటున్నారు అసలు సర్వీస్? ల్యాండ్ మ్యాటర్స్ ఏం చూస్తారు? ల్యాండ్ మ్యాటర్స్ విఆర్ఓ రిపోర్ట్ ఎవరికి ఇస్తారు? మన ఇనిషియల్ ఇస్తే మీరు వీళ్ళకి ఇస్తారా? ఏ సెక్షన్ అయితే వాళ్ళకి సీనియర్ అసిస్టెంట్ ల్యాండ్ మ్యాటర్లు చూస్తున్నారు. What about junior assistant? Junior assistant establishment ఏడు ఎస్టాబ్లిష్మెంట్ మీరు కొత్త జూనియర్ అసిస్టెంట్ కంప్యూటర్ ఆపరేటర్ అన్నారు. ఇంకో జూనియర్ అసిస్టెంట్ ఉన్నారు ఎంతమంది లేరా? నేను చెప్పేది మాన్యువల్గా మీరు ఇచ్చిన ప్రొసీడింగ్స్ ఆన్లైన్లో అప్లోడ్ చేస్తున్నారా? విఆర్ఓ లాగిన్లో చేస్తున్నారా? అది ఉంటే సిస్టంలో ఉంటే బెటర్.
మన పొలం ఎక్కించుకొని ఏమంటే మాకు
ఎవరు మీది?
వెలుగొండ.
మీది ఒక్కడిదేనా?
ఆపరేటర్ పనిచేస్తున్నారు సార్ ఇక్కడ. పనిచేస్తూ ఆయన పొలం ఎక్కించుకున్నాడు వీళ్ళు రైతులది. ఆయన ఎక్కడ పొలం ఎక్కించుకున్నా ఐడెంటిఫై చేసినారు, కాగితాలు తీసినారు సార్. తీసినారు కానీ సార్ వాళ్ళు దాన్ని రద్దుపరిచి వీళ్ళకి
నేను మాట్లాడతాను. ఇది మీదేంటి?
కలవద్దు సార్.
ఏమైంది?
మా అమ్మ మా అట్లే సార్, మా నాకు కొట్టి దౌర్జన్యంగా చేనులో పోయి వేసుకుంటున్నాం సార్. ఎస్ఐ సార్ నుండి
కేసు పెట్టినారా?
కేసు పెడితే సార్ నేను ఏం లేదు.
అంటే
జీడీ నెల్లూరు నియోజకవర్గం పెనుమూరు మండలంలో ఎస్ఐని వెంటనే నియమించాలని రాష్ట్ర మాల కార్పొరేషన్ డైరెక్టర్ జీడీ నెల్లూరు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పొన్న యుగంధర్ అన్నారు. ఈ సందర్భంగా మంగళవారం ఆయన జీడీ నెల్లూరులో మాట్లాడుతూ పెనుమూరు మండలంలో ఎస్ఐ లేకపోవడంతో అసాంఘిక కార్యక్రమాలు, అక్రమాలు ఎక్కువయ్యాయని, కనుక వెంటనే ఎస్ఐని నియమించాలని యుగంధర్ పొన్న కోరారు.
అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో పెనుమూరు మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ ఎన్నో సంవత్సరాలుగా ఉంది. ప్రస్తుతం ఎలక్షన్స్ అయిన తర్వాత ఇంతవరకు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వారిని ఇంతవరకు అపాయింట్ చేయలేదు. అక్కడ గుడి భూములు, బడి భూములు, ప్రభుత్వ భూముల్ని ఆక్రమించుకునే వాళ్ళు ఎక్కువయ్యారు. దీనిని కట్టడి చేయాలంటే పోలీస్ వ్యవస్థ పటిష్టమైనదిగా ఉండాలి. సమర్థవంతమైనటువంటి పోలీసు వ్యవస్థ అక్కడ ఉండాలి. కేసుల విషయంలో కానీ, మహిళలకు రక్షణ విషయంలో కానీ, ప్రజలకు రక్షణ విషయంలో కానీ, మండలంలో ఉన్న ప్రభుత్వ ఆస్తులను రక్షించడంలో కానీ, రెవెన్యూ వ్యవస్థతో పాటు పోలీసు వ్యవస్థ కూడా చాలా సక్రమంగా పనిచేసే విధంగా ఉండాలి. మేము చాలా రోజులుగా చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితి ఇలాగే వదిలిపెడితే మండలంలో ఇంకో రకమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యే ప్రమాదం ఉంది. అసాంఘిక కార్యక్రమాలకి అడ్డాగా మారిపోతుంది. ప్రభుత్వ భూములు ఏవి కూడా మిగలవు. దయచేసి ఉన్నతాధికారులు, జిల్లా ఎస్పీ గారు కూడా వెంటనే స్పందించి కొంత రిస్క్ తీసుకొని పోలీసు వ్యవస్థని పటిష్టపరచాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఒకవేళ ఇది కనుక జరగకపోతే అసలు ఆ మండలంలో పోలీస్ స్టేషన్ ఉండటం కూడా వేస్టే. ఒకవేళ వీలైతే కుదిరితే పోలీస్ స్టేషన్ కూడా పెనుమూరు మండలం నుంచి తీసేస్తే బాగుంటుందని నేను తెలియజేస్తా ఉన్నాను. జనసేన పార్టీ కోరుకుంటుంది ప్రజలకు ఒక రక్షణ వ్యవస్థ, రక్షణ ప రక్షక పట నిలయము ఒక వ్యవస్థీకృతమైనదిగా కనపడాలి, భరోసా ఇవ్వాలి. ఆ రకంగా లేకపోతే వేరే రకమైనటువంటి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. దయచేసి ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు స్పందించి వెంటనే సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు వారిని అపాయింట్ చేయాల్సిందిగా.
కిరాణా దుకాణాల్లో పనిచేసే ముఠా కార్మికులకు పదమూడు శాతం కూలీ రేట్లు పెంచడం హర్షణీయమని ఏఐటియుసి ముఠా కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుడు చల్లా చిన్నాంజనేయులు అన్నారు. గుంటూరులో సంగడిగుంటలోని రేగుల రాఘవయ్య భవన్ భవన్లో మంగళవారం మాట్లాడారు. కిరాణా దుకాణాల యజమానులతో జరిగిన ఒప్పందంలో కూలీ రేట్ల పెంపుదలకు అంగీకారం జరిగిందని అన్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ముఠా కూలీలతో వంద కిలోల బరువుకు బదులుగా యాభై కిలోల బరువునే మోయించాలని అన్నారు.
నిన్న కూలి రేట్లు పెరిగాయి. గతంలో పెరిగినటువంటి పదకొండు పర్సెంట్ కాకుండా ఈసారి పదమూడు పర్సెంట్ పెరిగింది. ఆ పదమూడు పర్సెంట్ పెరిగినటువంటి యజమానులకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అయితే పెద్ద పెద్ద బస్తాలు వచ్చేటువంటి క్రమంలో ఆ పెద్ద బస్తాలని వంద కేజీలు రాకుండా ఉండేట్టుగా యాజమాన్యం చూసుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. అందుకని కార్మికులు ఇవాళ యాభై కిలోలకు మించి మోసేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి భారత ప్రభుత్వం చెప్పింది. కేవలం మనిషి యాభై కిలోలు మాత్రమే మోయాలి, అంతకంటే మోయకూడదు. అయినప్పటికీ కూడా ఈ యజమానులు డెబ్బై ఐదు కేజీలు వంద కేజీలు తెప్పించేటువంటి పరిస్థితి ఉంటుంది. వాటిని యజమానులు యాభై కేజీలకి కుదించుకోవాల్సిందిగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ పదమూడు.
పుష్కర్ ఘాట్ వద్ద జరిగిన బోట్ ప్రమాదంలో ఇద్దరు మృతి చెందడానికి ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని మాజీ ఎంపీ మార్గాని భరత్ ఆరోపించారు. మంగళవారం రాజమండ్రిలోని పుష్కర్ ఘాట్ వద్దకు వెళ్లి ఘటనా వివరాలను అడిగి తెలుసుకుని మాట్లాడారు. ప్రమాదాలకు నెలవైన ఈ ఏరియాలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయకపోవడం క్షమించరాని విషయమని అన్నారు. మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల చొప్పున ఎక్స్గ్రేషియో ప్రకటించాలని డిమాండ్ చేశారు.
మరి ఒక బోట్ మునిగిపోవడము, ఆ బోట్లో ప్రయాణించిన మరి వాళ్ళు ఎవరో కూడా జాలర్లా లేకపోతే వాళ్ళు చేపల వేటకు వెళ్ళారా, ఆ బ్రిడ్జ్ లంక దగ్గరికి ఎందుకు వెళ్ళారు అనేది డిపార్ట్మెంట్ కానీ లేకపోతే అధికారులు కానీ దీన్ని ఇంకా పూర్తి స్థాయిగా చెప్పాలి. అసలు రాత్రిపూట వెళ్ళాల్సిన అవసరం ఏముంటుంది? రాత్రిపూట అక్కడికి వెళ్ళింది దేనికి? చేపల వేటకి వెళ్ళారా, లేని పక్షంలో ప్యాకాట ఆడుకోవడానికి వెళ్ళారా, కోడి పందాలకు వెళ్ళారా, లేకపోతే అక్కడ ఏదన్నా పార్టీ ఏమన్నా జరుగుతుందా? ఇప్పుడు ఏదైతే కోటి లింగాల దగ్గర నుంచి అక్కడి నుంచి చాలామంది వ్యక్తులు ఇది తరచూ రెగ్యులర్ ప్రాక్టీస్గా బ్రిడ్జి లంక దగ్గరికి వెళ్తున్నారని చెప్పేసి మరి నిన్న సమాచారము. మరి ఒక్కటి అంశం ఏంటంటే అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎందుచేతన ప్రభుత్వము ఇంత నిర్లిప్తంగా ఉంది? ఇప్పుడు ఇక్కడ ఏపీ టూరిజం వాళ్ళకి సంబంధించి అక్కడ బ్రిడ్జి లంక దగ్గర ఒక బోట్ వెళ్తూ ఉంది. ప్రతిరోజు కూడా రెస్టారెంట్ పేరు మీదన అక్కడ బోట్స్ వెళ్తూ ఉన్నాయి. వెళ్తున్నప్పుడు ప్రతిరోజు మరి కామన్ పబ్లిక్ వెళ్తున్నారా లేకపోతే ఏ ప్రజలు వెళ్తున్నారు అనేది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.